Sri Guru Charitra అధ్యాయం 11. ఇందులో నృసింహ సరస్వతి స్వాముల వారు అవతార కథనం గురించి చెప్పుకుందాం మనం. మహానుభావ సిద్ధమునింద్ర, శ్రీపాదవల్లభుల వారి యొక్క అనంత అవతారం ఏమిటి, దాని ప్రత్యేకత ప్రాశస్త్యం నాకు వివరించండి అని చెప్పి ఎంతో భక్తిగా నామధారకుడు అడుగుతాడు. అతడు గురుభక్తిని గుర్తించాడు సిద్ధ పురుషుడు. అతనిలో ఉన్నటువంటి ఆసక్తి, శిష్యుడికి ఎప్పుడు ఆసక్తి ఉండాలి, అది ఇనుమడించేలాగా తర్వాత శ్రీ గురుదేవుల యొక్క అనంతర అవతార కథను చెప్పడం ప్రారంభించాడు. నాయనా విను, శ్రీపాద శ్రీవల్లభ దత్తుల వారు ఎంతో సంతోషంతో కొత్త అవతారాన్ని ధరించారు. దీన్ని నీకు ఇంతకు ముందే చెప్పాను కదా నేను, అంబిక అనేటటువంటి బ్రాహ్మణ స్త్రీ కథ విన్నావు కదా. మరి ఆవిడ కురవపురంలో శ్రీ గురుదేవుల ఉపదేశానుసారం ఆవిడ ఏం చేసింది, శనివార ప్రదోష కాలంలో సర్వేశ్వరుని ఈశ్వరుని పూజిస్తూ గడిపింది. ఆమెకి దేహం పట్ల మోహం ఉండేది. ఎవరికైతే దేహం పట్ల ఆసక్తి ఉంటుందో వాళ్ళకి మళ్ళీ జన్మ వచ్చేస్తుంది, మరి జన్మ వస్తుంది. కాబట్టి అందుకే ఆవిడ అనంతర కాలంలో ఉత్తరప్రదేశ్లో కరంజ నగరంలో జన్మించింది. మరి వాజసనేయ శాఖలో విప్ర వనితగా పుట్టినటువంటి ఆమెకి అంబా భవానీ అనేటటువంటి పేరు పెట్టారు. తల్లిదండ్రులు ముద్దుగా పెంచుకున్నారు ఆమెని. ఆ ఊర్లోనే మాధవుడు అనేటటువంటి యువకుడికిచ్చి వివాహం చేశారు. అతడు శివభక్తి పరాయణుడు. అత్తగారింట్లో అబ్బా భవానీ భయభక్తులతో మసులుకుంటూ ఉండేది. పూర్వజన్మ సంస్కారమైనటువంటి వల్ల, వాసనల వల్ల రోజు కూడా శివార్చన చేసుకుంటూ ఉండేది. భార్యాభర్తలిద్దరు కూడా శనివారం నాడు ప్రదోష సమయంలో చంద్రమౌళీశ్వరుని పూజిస్తూ ఉన్నారు. ఇలా 16 ఏళ్ళు అయిపోయాయి. ఆ తర్వాత ఒక రోజున అంబా భవానీ గర్భవతి అయింది. 3వ నెల 5వ నెలల్లో అత్యంత ఆనంద ఉత్సాహాలతో మరి అందరూ కూడా ఉత్సవాలు జరిపించారు. ఆమెకు ఎన్నో శుభ శకునాలు, శుభ కామనాలు మరి కలుగుతూ ఉండేవి. తనకు తెలియకుండానే ఒక్కొక్కసారి ఆమె బ్రహ్మజ్ఞానిలాగా మాట్లాడేది. ఆ మాటలన్నీ కూడా గర్భస్థ శిశువుకు కూడా వినిపిస్తాయి. గర్భవతి ఎంత మంచిని కోరితే అంత మంచి పిల్లవాడు జన్మిస్తాడు. అందుకే ఆమె మాటలు విని అందరూ కూడా ఎంతో సంతోషించేవారు. 7వ నెలలో సీమంతం చేశారు. ముత్తైదువులు ముక్తకంఠంతో పుట్టబోయే బిడ్డని ఆశీర్వదించారు. ఇలా 9 నెలలు అయిపోయినాయి. 9 నెలలు నిండగానే 12 మగబిడ్డను ప్రసవించింది అంబా భవాని. ఎక్కడైనా సరే పిల్లలు పుట్టగానే ఏం చేస్తారు? ఏడుస్తారు. కానీ ఈ పిల్లడు ఏం చేశాడు? ఓంకారాన్ని ఉచ్చరించాడు. పసివాడి నోట ప్రణవనాదాన్ని విన్నటువంటి అక్కడ వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. పిల్లవాడికి జాతకర్మలు చేయించారు. బ్రాహ్మణులకి దాన ధర్మాలు దక్షిణలు వేయించారు. జాతకం వేయించారు. కొండల్ని, జన్మ కొండల్ని చూసినటువంటి పండితులంతా కూడా ఈ పిల్లవాడు మహర్జాతకుడు, మహాపురుషుడు, దార్శికునుడు, మరీ ముఖ్యంగా అందరికీ కూడా గురువులందరికీ కూడా మహాగురువు అవుతాడు అని చెప్పారు. అతని అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారు కూడా జగద్విఖ్యాతులవుతారు. అతని పలుకులు సత్యవాక్కులు కనుక అతను చెప్పింది చెప్పినట్లే జరుగుతుంది. ఇతని పాదాలు చింతామణి వంటివి, కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాయి. ఇతని ముందు అష్టసిద్ధులు ఎలా నుంచుంటాయో తెలుసా? చేతులు కట్టుకొని నిలబడతాయి. నవనిధులు ఇతని కనుసైగలతో నర్తిస్తాయి. అలా దశ దిశలా ఇతనికి యొక్క కీర్తి ప్రతిష్టలు వ్యాపిస్తాయి. త్రికాలాల్లో కూడా మొత్తం త్రిలోకాల్లో ఏడేడు 14 భువనాల్లో ఇతన్ని అందరూ పూజిస్తారు. ఇతని దర్శనమాత్రం చేతనే పతితులు పునీతులవుతారు. ఇతడు అవతార పురుషుడవుతాడు. ఇది మా అభిప్రాయం కాదు నాయనా, ఇది శాస్త్రం చెబుతుంది, విధి లిఖితం అంటూ భవిష్యవాణిని వినిపించారు. పసివాడి పదాలకు నమస్కరించారు. అంతటి మహాపండితులే పసివాడిని అంతగా కొనియాడుతుంటే ఆ తల్లిదండ్రులు ఎంతో పొంగిపోయారు. అతని జననం సర్వపాప హరణం అని వాళ్ళకి అర్థమైపోయింది. కాబట్టి కాలానికే తప్ప కలికి కాలునికి కూడా భయపడక్కర్లేదు అని చెప్పి వారికి అర్థమైపోయింది. పిల్లవాడిని పువ్వులాగా చూసుకుంటూ శ్రద్ధగా పెంచుకోండి అని చెప్పి పిల్లవాడు పెరిగి పెద్దవుతున్న కొద్దీ కూడా మీ ఇంటికి ఆశ్రమ స్థాయి సమకూరుతుంది, ఆశ్రమంలాగా అయిపోతుంది మీ ఇల్లు, క్రమంగా పుణ్యక్షేత్రం అయిపోతుంది, ఆ ప్రతిపత్తి కూడా మీకు వస్తుంది అని చెప్పి వాళ్ళని ఆశీర్వదించి మహాపండితులంతా కూడా వెళ్ళిపోయారు. పురోహితులంతా కూడా కలిసి ముక్తకంఠంతో చెప్పిన మాటలు విని అంబా భవానీ దంపతులు పరమానంద భరితులైపోయారు. మరి పిల్లవాడికి ఉప్పు నిమ్మకాయ దిష్టి తీశారు. నగరమంతా కూడా పసివాడి జాతక ప్రభావం గురించి మాట్లాడుకోవడం మొదలెట్టారు. బిడ్డ పుట్టగానే ప్రణవనాథాన్ని పలికాడంట. ఆ తర్వాత అద్భుత బాలుని యొక్క దర్శనం కోసం అందరూ కూడా ఆశ్చర్యంగా వచ్చేవారు. కానీ అంబా భవానీ ఎవ్వరికీ కూడా తన కుమారుని వద్దకు రానిచ్చేది కాదు. పుత్రుడి మీద ఉన్నటువంటి వ్యామోహం పెంచుకున్నటువంటి ఆ తల్లిదండ్రులు అతడిపై ఎవ్వరి నీడ కూడా పడకూడదు అని ఎవరికి కూడా చూపించేవారు కాదు. అలాగే నల్లటి కాశీ తాడంటాం కదా, ఆ కాశీ తోరం తెచ్చి పిల్లవాడి యొక్క చేతికి కట్టారు. ప్రతిరోజు కూడా బిడ్డడి అరికాలి మధ్యలో నల్ల చుక్క పెట్టేవారు. అయినా సరే వారి అమాయకత్వం కాకపోతే ఎక్కడైనా సరే దేవుడికి దిష్టి ఎలా తగులుతుంది? అప్పటికీ ఊరందరూ కూడా బాబు గురించి శాలిగ్రామ దైవం అని చెప్పుకోవడం మొదలెట్టారు. బాబుని ఉయ్యాల్లో వేసినప్పటి నుంచి నరహరి అని పిలవసాగారు. బాబంటే తల్లికి మమకారం చాలా ఎక్కువ. కానీ ఎంత వాత్సల్యం ఉన్నప్పటికీ కూడా కుమారుడికి ఇచ్చేందుకు తగినటువంటి పాలు ఆమె నుంచి పాపం వచ్చేవి కాదు. పాల కోసం ఆవుని తీసుకొచ్చి పెంచుకోవాలనుకున్నారు. ఒకరోజు కొడుక్కి పాలివ్వడానికి కూర్చుంది గంగాభవాని. నరహరి యొక్క అంటే ఆ పిల్లవాడి యొక్క అమృతహస్తం ఆ తల్లి పాలెండ్లంటే స్తనాలపైన ఇలా తగలగానే ఏకధాటిగా పాలు కారడం ప్రారంభించాయన్నమాట. ఆమె పైటంతా కూడా ఆ పాల ధారలతో మొత్తం తడిసిపోయింది. అంబాభవానికి ఆమె భర్తకి ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. పసివాడి చెయ్యి తగలగానే ఈ పాలంతా కూడా ఈ ప్రవాహంలో వెలువస్తుందంటే ఇదంతా కూడా తమ పుత్రుడి యొక్క మహిమే అని వారికి అర్థమైపోయింది. అయినా సరే ఈ విషయం తెలిస్తే అందరూ దిష్టి పెడతారు కాబట్టి ఎవరికి కూడా తెలియకుండా ఇది సీక్రెట్గా ఉంచేశారు. నరహరి దినదిన ప్రవర్ధమానంగా పెరగసాగాడు. అలా చూస్తుండగానే నరహరి ఏమైపోయాడు? ఏడాది బాలుడైపోయాడు. సంవత్సరం నిండిపోయింది. ఎవరు ఏమడిగినా కేవలం ఓంకారం మాత్రమే సమాధానం ఇచ్చేవాడు. అదే పలికేవాడు, ఇంకా మాటలు వచ్చేవి కాదు. ఓంకారాన్ని దాటి ఎప్పటికీ కూడా శ్రీకారం దగ్గరికి రాకపోవడంతో ఆ ఓంకారమూర్తి మోగవాడైపోతాడేమో అనేటటువంటి భయం ఆ తల్లిదండ్రులను పట్టి పీడిస్తుంది. సరే, జ్యోతిష్యుల్ని పిలిపించింది అంబాభవాని. వారు మీ ఇలవేల్పును పూజించండి, మీ కులదైవాన్ని ఆదివారం నాడు మర్రాకులో అన్నం పెట్టి 3 సార్లు తినిపించండి అని చెప్పారు. వారు చెప్పినట్లే తేనె నెయ్యి వేసి కలిపినటువంటి అన్నాన్ని 3 సార్లు తినిపించారు. కానీ నరహరి నోటి వెంట ఓంకారం తప్ప మరో మాటే రాలేదు. తర్వాత వైద్యుడు వచ్చాడు, కూర్చోబెట్టాడు పిల్లాడిని. అతని వయసు పిల్లలతో మాట్లాడించమని చెప్పి సలహా ఇచ్చాడు. పిల్లలు ఏం చెప్పినా సరే వింటున్నాడు. కానీ నరహరి ఆ నోటి నుంచి ఓంకారం తప్ప మరొక మాట అస్సలు రావడం లేదు. కేవలం ఓంకారాన్ని ఉచ్చరిస్తూనే అలా 7 సంవత్సరాలు గడిచిపోయింది. బ్రాహ్మణులందరినీ కూడా పిలిపించి పరిహారాన్ని సూచించమంటే ఉపనయనం చేయమన్నారన్నమాట వాళ్ళు. ఓంకారం తప్ప మరో మాట పలకనటువంటి పిల్లాడు గాయత్రీ మంత్రాన్ని నేర్పడం ఎలాగా అని తల్లిదండ్రులకి పెద్ద సమస్యగా వచ్చింది. ఎందుకంటే ఉపనయనం చేసినప్పుడు మనము గాయత్రీ మంత్రాన్ని చెప్పాలి. ఓం భూర్భువస్వః తత్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అని చెప్పాలి. అతను ఓంకారమే వస్తుంది, ఈ మంత్రం అంతా ఎలా చెప్తాడు? కాబట్టి వీళ్ళ తల్లిదండ్రులు ఎంతో మదన పడుతున్నారు. అంబా భవాని దుఃఖానికి పాపం అడ్డు లేదు, ఎల్లలు దాటింది. అందుకే తను నమ్మినటువంటి చంద్రమౌళీశ్వర మహిమాన్వితమైనటువంటి లింగానికి ఇలా మొరపెట్టుకుంది. ఓ ఆది దంపతులారా, మీ ఆశీర్వాద ఫలంగా జన్మించాడు ఈ బిడ్డడు. నాకు మహామహిమాత్ముడైనటువంటి దత్తుడే కుమారుడిగా లభిస్తారని మీరేమో చెప్పారు, వరమిచ్చారు. మీరన్నట్లుగా ఈ బాలుడు పుట్టాడు, కానీ ప్రణవనాదాన్ని తప్ప ఓంకారాన్ని తప్ప దేన్ని ఏడవను కూడా ఏడవలేదు. అది మీ మహిమే అని సంబరపడ్డారు. మా వంశోద్ధారకుడు అవుతాడు అనుకున్నాం, కానీ ఏళ్ళొచ్చినా సరే ఆ ఓంకారం తప్ప మరో మాట రావడం లేదు. ఇప్పుడు ఉపనయనం చేయాలి, కానీ అతని నోట మరో మాట రానప్పుడు మేము చేసినటువంటి శని ప్రదోషకాల వ్రతాలకి, త్రయోదశ వ్రతాలకి ఫలం ఏమైంది స్వామి, ఏముంది అని బాధపడ్డారు. తల్లి శిశువునికి తన బాధను వెళ్ళబేసుకుంటున్న సమయంలో అక్కడికి వచ్చాడు నరహరి. వచ్చి ఏం చేశాడు, వస్తూ వస్తూ అక్కడ కింద ఒక ఇనప మేకుని తొక్కబోయాడు అనమాట. సరిగ్గా అదే సమయంలో కుమారుడు ఇనప మేకుని తొక్కబోవడాన్ని చూసింది అంబా భవాని. తుప్పు పట్టినటువంటి ఇనప మేకు కాల్లో దిగితే ఇంకేమైనా ఉందా? అందుకే బాబుని పక్కకు లాగింది. కానీ అప్పటికే ఏమైంది, నరహరి ఆ మేకును తొగ్గడం దాన్ని గమనించినటువంటి దాన్ని గమనించి చేతిలోకి తీసుకుంది. తీసుకుని తల్లికి చూపించడం క్షణాల్లో జరిగిపోయింది. బాబు చెయ్యి తగలగానే తుప్పట్టినటువంటి ఆ ఇనప మేకు ఏమైంది? బంగారంగా మారిపోయింది. వెంటనే కుమారుని ఎత్తుకుని భర్త దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పింది. కానీ పుత్రుని చెయ్యి తగిలి ఇనప ముక్కలా మారిపోయిందంటే నమ్మలేకపోయాడు అతను. అందుకు ఇంకొక ఇనప మేకుని తెచ్చిచ్చాడు పిల్లాడి చేతికి. దాన్ని బాబు తీసుకోగానే అది కూడా బంగారంగా మారిపోయింది. అంబాభవాన్ల దంపతుల యొక్క ఆనందానికి అవధులు లేవు. తమ పుత్రుడు సామాన్యమైనటువంటి వాడు కాదు, మహామహిమాన్వితుడు. తమ శనివార ప్రదోష వ్రత ఫలమిది. అలాంటి అద్భుత బాలుడికి ఉపనయనం చేయిస్తే అతని నోట గాయత్రి మంత్రం పలుకుతుందో లేదో అని అనుమానించాల్సిందే అవసరం లేదు. ఇదంతా కూడా మన అజ్ఞానానికి నిదర్శనం అని చెప్పి బాలుడు దైవాంశ సంభూతుడు అని చెప్పి భావించి వెంటనే ఇంకేం ఆలోచించుకోకుండా ఉపనయనానికి ఏర్పాట్లు చేశారు. ఉపనయనం చేయించడానికి వేద పండితులు వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వేదంలో నిష్ణాతులు అనమాట. వచ్చి కొందరు కొన్ని వేదాల్లో కూడా పండితులు. నోట మాట రానటువంటి ఆ బాలుడికి ఉపనయనం ఎందుకు అని చెప్పి ఆ నగరమంతా కూడా ముక్కునిలా వేలేసుకుంది. ఆ బాలుడికి అసలు వినబడుతుందో లేదో, శక్తి వినికిడి శక్తి ఉందో లేదో కూడా తెలియదు. ఎలాగా చెప్పి చేస్తున్నారు వీళ్ళు. ఒకవేళ చెవిటివాడు కాకపోతే మన మాటలు విని అతను మరి తిరిగి ఏదో మాట్లాడాలి కదా, అలా మాట్లాడలేదు అంటే అతనికి మన మాటలు వినబడలేదే కదా అని చెప్పేసి అలాంటి చెవిటివాడు మోగవాడైనటువంటి పిల్లవాడికి ఉపనయనం ఏమిటి, వేదమంత్ర పఠనం ఏమిటి, విచిత్రం కాకపోతే అని అనుకున్నారు. కానీ నరహరి తల్లిదండ్రులు ఈ మాటల్ని వాళ్ళు చెవిని వేసుకోలేదు. తమ పని తాము చేసుకుంటూ పోతున్నారు. బాలుడికి అభ్యంగ స్నానం చేయించారు. సాంప్రదాయబద్ధంగా అన్ని క్రతువులు కూడా నిర్వహించారు. సరిగ్గా ముహూర్త కాలంలో, ఈ సుముహూర్త కాలంలో ఏమైందంటే యజ్ఞోపవేత ధారణం చేయించారు. బాలుడు తండ్రికి అతనికి మంత్రోపదేశం చేశాడు. బాలకుడు ఆ మంత్రాన్ని మనసులోనే మననం చేసుకున్నాడు. నరహరికి తొలి భిక్ష వేయడానికి సిద్ధమై వచ్చింది అంబాభవాని. మొదటి భిక్ష వేయగానే అతని నోటి వెంట ఎప్పట్లా ఓంకారం కాదు, ఋగ్వేదం వచ్చింది. రెండవ భిక్షకు యజుర్వేదం వచ్చింది. మూడవ భిక్షకు అధర్వణ వేదం ఉచ్చరించాడు. నాలుగవ భిక్షకు సామవేదం పలికాడు. ఐదవ భిక్ష వేసేసరికి సకల వేదాంగాలను నరహరి నోటి వెంట ఒక్కసారిగా వేద మంత్రాలను అంతా కూడా విన్నటువంటి వాళ్ళంతా కూడా అక్కడ ఆశ్చర్యంతో నోళ్లు వెళ్ళబెట్టారు. అంతవరకు ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా ఆ బాలబ్రహ్మచారి చేత ఆశీస్సులు పొందడానికి తలలు వంచారు. అంతలోనే నరహరి తన తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నీవు భిక్ష వేయమని ఆజ్ఞాపించావు, నేను నీ మాటలకు పొల్లు పోనివ్వలేదు.
మరి నీ మాటలను పొల్లు పోనివ్వరాదు. కాబట్టి తల్లి మాటలు నెరవేర్చడం బిడ్డల యొక్క కర్తవ్యం, అది విధి. భిక్షాటన చేసినటువంటి వటులు ఒక చోట స్థిర నివాసం ఉండకూడదు. మరి తీర్థయాత్రలు చేయడమే నా తక్షణ కర్తవ్యం. ఇక నుంచి బ్రహ్మచర్య వ్రతం అవలంబించాలి. నేను ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తాలి, వేదశాస్త్రాధ్యయనం చేయాలి. ఇవన్నీ జరగాలంటే నాకు మీ ఇద్దరి యొక్క అనుమతి కావాలి అని వేడుకున్నాడు. నరహరి మాటలు వినగానే అంతవరకు మాటలు వచ్చినందుకు బాధపడాలా, ఇంతవరకు మాటలు రానందుకు బాధపడాలా, లేకపోతే ఇప్పుడు మాటలు వచ్చి బ్రహ్మచారిగా మారడానికి అనుమతి ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి దుఃఖించాలా? వీళ్ళకి ఏమీ అర్థం కాలేదు. అంబాభవానికి అర్థం కాలేదు. కొడుకుని గుండెల్లో పొదుపుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ఏడ్చి తల్లి బాధను అర్థం చేసుకున్నాడు బిడ్డడు. అమ్మ, నువ్వు చింతించకు, తల్లిదండ్రుల యొక్క దుఃఖంతో సాగనంపితే బ్రహ్మచారికి మరి కన్నవారు పెరిగిన ఇల్లు తిరిగిన ప్రదేశాలే గుర్తుకొస్తూ ఉంటాయి. అప్పుడు మనస్సు వెనక్కి లాగడం మొదలు పెడుతుంది. అది జ్ఞాన సముపార్జనకు ఆటంకం అవుతుంది. కాబట్టి అందువలన నన్ను సంతోషంతో వెళ్ళనివ్వండి. మీకు ఇంకా నలుగురు పుత్రులు జన్మిస్తారు. వారు మిమ్మల్ని చక్కగా సేవించుకుంటారు. మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటారు. నీవు గత జన్మలో పరమేశ్వరుడు అయినటువంటి చంద్రమౌళీశ్వర స్వామి వారిని ఆరాధించావు అంటూ తల్లి తన తల్లి మీద తల మీద చేయి పెట్టాడు. వెంటనే ఆమెకి పూర్వజన్మ స్మరణ వచ్చేసింది. ఆయన అప్పుడు నరహరి ఆమె కనులకు శ్రీపాద శ్రీవల్లభుల రూపంలో కనిపించాడు. శ్రీపాద శ్రీవల్లభుల వారు అంబాభవానికి స్వాంత్వన వచనాలు పలికారు. తల్లి, నా మాటలు మీ మనసులోనే ఉంచుకోండి. మేము సన్యాసులం, యతీంద్రులం. ప్రాపంచికమైనటువంటి సుఖ దుఃఖాలు, లౌకికమైనటువంటి అనుబంధాలు, రాగద్వేషాలు ఇవన్నీ కూడా మాకు అంటుకో. కనుక మేము తీర్థయాత్రలకు వెళ్ళిపోవడానికి అనుమతించండి అంటే ఆ మాటలు వినగానే తల్లి దుఃఖం రెండింతలైంది. అది కాదు గురుదేవా, నాకు తమరు తప్ప దిక్కులేదు. తమను వదిలిని మేము జీవించలేను. అయినా కూడా వేదశాస్త్రాలు కూడా గృహాశ్రమాన్ని అనుభవించకుండా మరి సన్యాసం స్వీకరించడం సరైన పద్ధతి కాదు అని చెబుతున్నాయి. కాబట్టి మీరు కూడా గార్హస్థ్య ధర్మం పాటించిన తర్వాత మీరు సన్యాసం స్వీకరించండి అని చెప్పి కన్నీళ్లతో వేడుకుంది. తల్లి మాటలు నెరవేరుస్తారా లేదా అనేది ముఖ్యమైనటువంటి ఘట్టం అని సిద్ధయోగేంద్రుల వారు చెప్పగానే నామధారకుడికి ఇంకా ఆసక్తి పెరిగింది. పెరిగి ఈ ఘట్టాన్ని వెంటనే తెలియజేయండి అన్నారు. అప్పుడు సిద్ధయోగీశ్వరులు మౌనముద్ర వహించారు. అంటే వారు గురుధ్యానం చేస్తున్నారు అని చెప్పేసి శ్రీపాద శ్రీవల్లభుల వారిని మనసులోనే స్మరించుకోవడం ఈ నామధారకుడు కూడా చేశాడు. శుభమస్తు.